1931లోని తెలంగాణ జనాభా ఎంత ఉండేదంటే 75,54,598 మంది అనమాట ఉండేవారు అనమాట. అప్పట్లోని ఏ కులాన్ని ఎంతమంది ఉన్నదో ఒకసారి లెక్కలు చూస్తారు. అప్పుడు ముస్లింలు 6,79,322 మందిగా ఉండేవారు అనమాట. క్రైస్తవులు 1,20,518 మందిగా ఉండేవారని లెక్కలు తెలియవు అప్పట్లో 1931లో. అలాగే మనం గిరిజన తెగలు ఏమున్నాయంటే చెంచు ఇవి ఉన్నారు కదా. గిరిజన తెగలు ఏంటంటే చెంచులు 2,264 మంది ఉండేవారు అనమాట. ఎరకలేమో 37,734 మంది ఉండేవారు. గోండు 1,09,833 మంది ఉండేవారు. కోయిలు 33,638 మంది ఉండేవారు అనమాట. లంబాడీలు 2,02,423 మంది ఉండేవారు. పార్దీలు 5,608 మంది ఉండేవారు. వర్గీకరించిన గిరిజనులు 4,228 మంది ఉండేవారు అనమాట. గిసాడీలు 2,171 మంది ఉండేవారు అనమాట అప్పట్లోనే, అంటే 1931లో తెలంగాణ జనాభా. అలాగే ఆది హిందూ కులాలు ఏంటి ఉండేదంటే మాలా మహర్లు అంటారు కదా, ఈ దౌళ్ళు అనేవి అనమాట. వీళ్ళేమో 4,81,722 కులాలు మంది ఉండేవారు అనమాట. 4,81,722 మంది. అలాగే మాదిగలు మోబి మాంగు అంటారు అనమాట వీళ్ళని. వీళ్ళేమో 7,72,680 మంది ఉండేవారు అనమాట అప్పట్లో 1931లో. అంటే వీళ్ళు ఆది హిందూ కులస్తులు అనమాట. అలాగే మిగతా ఈ కులస్తులు ఎలాగ ఉండేవారు అంటే బలిజలు 39,300 మంది ఉండేవారు. బోయిలేమో 2,214 మంది ఉండేవారు. భట్రాజులేమో 12,491 మంది ఉండేవారు. బెత్సవాలేమో 1,27,182 మంది ఉండేవారు. భోగంలేమో 17,046 మంది ఉండేవారు. బ్రాహ్మణులేమో 1,26,449 మంది ఉండేవారు. మేదర్లేమో 22,381 మంది ఉండేవారు. దర్జీలేమో 40,870 మంది ఉండేవారు. చాకళ్ళేమో 2,12,709 మంది ఉండేవారు. గోసాయి ఏమో 1,1003 మంది ఉండేవారు. గుర్జర్లేమో 962 మంది. గురుములేమో 7,585 మంది. మంగళ్ళేమో 96,915 మంది. హత్కర్లేమో 4,991 మంది. అదే దేవాంగులు అంటారు కదా, సాలేళ్ళు అనమాట. ఈ 3,06,844 మంది. ఈడిగోళ్ళు అదే గౌన్లనేమో వీళ్ళు కూడా 3,73,341 మంది ఉండేవారు. కాపులేమో 7,94,043 మంది ఉండేవారు అనమాట. రెడ్డిలేమో 1,64,372 మంది. కటికలేమో 65,561 మంది ఉండేవారు. కంచర్లేమో 16,392 మంది ఉండేవారు. కుమారులేమో 85,904 మంది ఉండేవారు. కోలి ఏమో 12,291 మంది ఉండేవారు. కోమట్లేమో 2,25,160 మంది ఉండేవారు. అదే క్షత్రియులు రాజ్పుట్లు అంటారు కదా, వీళ్ళు తెలంగాణలో అప్పట్లో 29,673 మంది ఉండేవారు అనమాట. కురుములు వీళ్ళు 1,70,015 మంది ఉండేవారు.
లింగాయత్ జంగం అని అంటామంట 72,826 మంది. లోధాలు 4,780 మంది. కమ్మర్లు 62,025 మంది. మాల్యోలు 4,166 మంది. మరాఠాలు 70,516 మంది. మార్వారీలు 12,253. పాంచాలేమో 1,087 మంది. పార్దీలేమో 6,009. పెరుకులేమో 51,504. పిచ్చుకుంటలో 8,951. రంగాలు రంగ్రేజ్ అంటారన్నమాట వీళ్ళని 8,343 మంది. సాతానీలు 50,627 మంది. ఔసుల కంసాలు 89,617 మంది. సుతార్లు 80,272 మంది. తెలగ అది 300 ముత్రాసీలు అంటారు కదా, వీళ్ళు తెలగోలు 8,59,874 మంది. తేలి గాండ్లు 24,375 మంది. ఉప్పరోళ్ళు 29,284 మంది. వెలమలు 48,988. వీరముష్టి 6,225 మంది. వడ్డెర్లు 93,946. పంజర్లు 40,740. యాదవులు 5,10,576. ఈ విధంగా తెలంగాణ జనాభా 75,84,598 మంది ఉండేవారు తెలంగాణ. ప్రస్తుతం తెలంగాణ జనాభా 4 కోట్లు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.